Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, NRI medical college, Chinakakani, Guntur జిల్లా. Clinic A1 Ramakuteer Majestic, 3/13, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత 40 సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను. కలరా సేకరణ డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. కలరా అంటే చిన్న ప్రేగుల్లో విబ్రియో కలరే అనే గ్రామ్ నెగిటివ్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. దీని లక్షణాలు సామాన్యంగా నుండి అతి తీవ్రంగా ఉండవచ్చు. ఈ వ్యాధిలో నీళ్ల విరోచనాలు, వాంతులు, కండరాలు పట్టేయడం వంటి లక్షణాలు ఉంటాయి. విరోచనాలు ఎంత తీవ్రంగా ఉన్నాయంటే కొన్ని గంటల్లో నీళ్ల విరోచనాల వల్ల తీవ్రమైన డీహైడ్రేషన్ వస్తుంది. శరీరంలోని నీరు డయేరియాలో పోయి కళ్ళు లోతుకుపోయి నాలిక పిడచకట్టుకుపోతుంది. లవణాలు బయటకు పోయి కండరాల క్రాంప్స్ వస్తాయి. కాళ్ళు, చేతులు, చర్మం చల్లబడిపోతాయి. చర్మం ముడుచుకుపోతుంది. చర్మం నీలం రంగుకు మారుతుంది. క్రిమి శరీరంలో ప్రవేశించిన 2 గంటల నుండి 5 రోజుల పాటు లక్షణాలు కనపడతాయి. కలరా కలిగించే బ్యాక్టీరియాలో అనేక రకాలు ఉంటాయి. ఆ క్రిమి పేరు విబ్రియో కలరే. ఆ వ్యాధి సాధారణంగా అపరిశుభ్రమైన నీరు, ఆహారం వలన వస్తుంది. కలరా వచ్చిన వ్యక్తి మలంతో తినే ఆహారం కానీ నీరు కానీ కలుషితం అయితే కలరా వచ్చే అవకాశం ఉంటుంది. అపరిపక్వంగా ఉడికించిన చేపల వలన కూడా కలరా రావచ్చు. అశుభ్రమైన నీరు, ఆరోగ్యకరమైన అలవాట్లు లేకపోవడం, పేదరికం ప్రధాన కారణాలుగా కలరా వ్యాధి వ్యాపిస్తుంది. మల పరీక్ష ద్వారా కలరాని నిర్ధారించవచ్చు. నిర్ధారణకు డిప్స్టిక్ పద్ధతి అందుబాటులో ఉన్నది. కలరా నివారణకు శుభ్రమైన మంచినీటి సరఫరా ముఖ్యం. కలరా ఎండమిక్ ప్రాంతాలకు వెళ్లేవారికి కలరా వ్యాక్సిన్ నోటి ద్వారా ఇవ్వవచ్చు. 18 సంవత్సరాల నుండి 64 సంవత్సరాల వయసు ఉన్నవారికి ఆ వ్యాక్సిన్ ఇవ్వాలి. 6 నెలల నుండి 1 సంవత్సరం దాకా రక్షణ ఇస్తుంది. చిన్నపిల్లల్లో ఈ వ్యాక్సిన్ అంతగా ఉపయోగపడకపోవచ్చు. కలరా వచ్చిన వారికి ఓరల్ రీహైడ్రేషన్ సాల్ట్ ఇవ్వాలి. నోటి ద్వారా పోయిన నీరు రోగికి ఇవ్వాలి. డీహైడ్రేషన్ ఎక్కువగా ఉంటే సిరల్లో రింగర్ లాక్టేట్ వంటి ఫ్లూయిడ్స్ ఇవ్వాలి. టెట్రాసైక్లిన్ వంటి యాంటీబయాటిక్స్ ఉపయోగపడతాయి. పిల్లల్లో జింక్ సప్లిమెంటేషన్ ఉపయోగపడుతుంది. కలరా వ్యాధి ప్రపంచంలో ప్రతి సంవత్సరం 30 నుండి 50 లక్షల మందిలో నిర్ధారించబడుతుంది. సుమారు 50,000 నుండి 1,00,000 మరణాలు సంభవిస్తున్నాయి సంవత్సరానికి. ఇప్పటి వరకు అభివృద్ధి చెందుతున్న దేశాల్లో 7 పాండమిక్లు వచ్చాయి. ఆఖరి పాండమిక్ 1961లో ప్రారంభమైంది. ఆ రకం కలరా ఇప్పటికీ అనేక దేశాలలో సంభవిస్తోంది. పిల్లల్లో ఈ వ్యాధి తీవ్రత ఎక్కువ. అభివృద్ధి చెందిన దేశాల్లో కలరా తక్కువగా ఉంటుంది. ఆఫ్రికా, ఆగ్నేయ ఆసియా దేశాల్లో కలరా ఎక్కువగా నిర్ధారించబడుతోంది. ఆరోగ్య సదుపాయాలు, యాంటీబయాటిక్స్ అందుబాటులో ఉండడం వలన కలరా వచ్చిన వారిలో 1% మందికే ఆ ప్రాణాపాయం కలుగుతోంది. సరి అయిన వైద్యం లేకపోతే కలరా వ్యాధి నిజంగా ప్రమాదకరమైంది. 50% మరణాలు సంభవించవచ్చు. కలరా వ్యాధి గురించి క్రీస్తు పూర్వం 5000 సంవత్సరాల క్రితం సంస్కృత పుస్తకాల్లో వ్రాయబడి ఉంది. 19వ శతాబ్దంలో జాన్ స్నో కలరా గురించి పరిశోధనలు చేశారు. కలరా లక్షణాలు ఎలా ఉంటాయి? కలరా ముఖ్యంగా నీళ్ల విరోచనాలు అవుతాయి. వికారం, వాంతులు ఉంటాయి. క్రిమి ప్రవేశించిన కొన్ని గంటల నుండి 5 రోజుల్లో ఈ లక్షణాలు కనబడతాయి. కలరాలో వచ్చే స్టూల్స్ని రైస్ వాటర్ స్టూల్ అని చెబుతారు. సరి అయిన వైద్యం లేకపోతే రోజుకి 10 నుండి 20 లీటర్ల నీరు బయటికి పోతుంది. వైద్యం లేకపోతే తీవ్రమైన కలరాతో 50% మంది మృత్యువాత పడతారు. కొంతమందికి లక్షణాలు లేకపోవచ్చు, కొంతమందికి తీవ్రమైన లక్షణాలు ఉంటాయి. కలరా డయేరియా వలన, డీహైడ్రేషన్ వలన చర్మానికి బూడిద రంగు లేక నీలం రంగు రావచ్చు. జ్వరం సాధారణంగా ఉండదు. ఒకవేళ ఉంటే సెకండరీ ఇన్ఫెక్షన్ కారణం కావచ్చు. రోగికి నీరసంగా, కళ్ళు లోతుకుపోయి, నోరు నాలిక ఎండిపోయి, అరచేతులు అరికాళ్ళు ముడుచుకుపోయి ఉంటాయి. చర్మం చల్లబడిపోతుంది. సోడియం, పొటాషియం లవణాలు బయటికి పోతాయి. వాంతులతో క్లోరైడ్ లవణం బయటికి పోతుంది. విరోచనాలతో బైకార్బోనేట్ లవణం బయటికి పోతుంది. రక్తంలో ఎసిడోసిస్ అనే మార్పు కలుగుతుంది. రక్తపోటు తగ్గడం వల్ల శరీర అవయవాలకు రక్త సరఫరా దెబ్బతిని లాక్టిక్ యాసిడ్ ఎక్కువ అవుతుంది. పల్స్ వేగంగాను తక్కువ పరిమాణంలో ఉంటుంది. యూరిన్ తక్కువ తయారవుతుంది. డీహైడ్రేషన్ వల్ల కిడ్నీకి రక్త సరఫరా తగ్గవచ్చు. లవణాలు కోల్పోవడం వల్ల కండరాలు కొంకర్లు పోతాయి. కండరాల నొప్పులు, బలహీనత చోటు చేసుకుంటాయి. మెంటల్ చురుకుదనం తగ్గుతుంది. స్పృహ కూడా కోల్పోవడం జరుగుతుంది. పిల్లల్లో లక్షణాలు తీవ్రంగా ఉంటాయి. కలరా వ్యాధి సముద్రం లేదా మంచినీటి చేపలు, పాచి నుండి వ్యాపిస్తుంది. ఆహారం ద్వారా లేక నీటి ద్వారా ఇన్ఫెక్షన్ వస్తుంది.
పీతలు, నత్తగుల్లలు మొదలైన జంతువుల ద్వారా ఆహారం కలుషితమైతే కలరా వచ్చే ప్రమాదం ఉంది. కలరా వచ్చిన వ్యక్తి మలంలో విబ్రియో క్రిములు ఉంటాయి. అవి ఇతరులు తాగే నీటితో కలిస్తే వారికి వ్యాధి వచ్చే అవకాశం ఉన్నది. కలరా స్టూల్ నేలలో ఇంకి కాలువ నీటిలో కలవచ్చు. మంచినీటి పైపులు లీక్ అయ్యి నీరు కలుషితం కావచ్చు. అటువంటి నీటితో కడిగిన ఆహారం వల్ల కూడా వ్యాధి రావచ్చు. అరుదుగా మనిషి నుండి మనిషికి ఇన్ఫెక్షన్ రావచ్చు. ఒక ఆరోగ్యవంతునికి కలరా లక్షణాలు రావాలంటే 100 మిలియన్ క్రిములు లోపలికి వెళ్ళాలి. రోగ నిరోధక శక్తి తక్కువ ఉన్నవారు, పిల్లల్లో తక్కువ మోతాదుకు తీవ్ర వ్యాధి లక్షణాలు కనపడవచ్చు. ప్రోటాన్ పంప్ ఇన్హిబిటార్ మందులు వాడిన వారికి జీర్ణాశయంలో తక్కువ ఆమ్లగుణం ఉంటే కలరా వ్యాధి తక్కువ మోతాదుకు వచ్చే అవకాశం ఉంది. కలరా తీవ్రత డయేరియా తీవ్రతని బట్టి, డీహైడ్రేషన్ బట్టి నిర్ణయిస్తారు. కలరా బ్యాక్టీరియా జీర్ణాశయం దాటి చిన్న ప్రేగుల్లో ఫ్లాజెల్లా సహాయంతో చేరుకుంది. చిన్న ప్రేగుల ఎపిథీలియల్ కణాలకి అటాచ్ అయ్యి టాక్సిన్ లేక విష పదార్థాన్ని తయారు చేస్తుంది. ఆ టాక్సిన్ వలన వాటరీ డయేరియా వస్తుంది. కలరా టాక్సిన్లో 6 ప్రోటీన్లు ఉంటాయి. ఒక కాపీ ఏ సబ్ యూనిట్, 5 కాపీల బి సబ్ యూనిట్లు ఉంటాయి. ఆ రెండు డైసల్ఫైడ్ బాండ్లచే కనెక్ట్ చేయబడతాయి. విబ్రియో కలరా క్రిమి ఇంటెస్టైన్ సెల్స్ లోపల చేరి ప్రోటీన్తో కలిసి నీరు, సోడియం బైకార్బోనేట్తో కూడిన డయేరియా కలుగజేస్తుంది. రకరకాల కలరా క్రిములు వేరువేరు జెనెటిక్ మార్పులు కలిగి ఉంటాయి. ఈ మధ్య గుర్తించిన కలరా క్రిములు డ్రగ్ రెసిస్టెన్స్ లక్షణాలు కలిగి ఉన్నాయి. కలరా క్రిమి టెట్రాసైక్లిన్, అజిత్రోమైసిన్, కోట్రైమాక్సజోల్ మందులకు రెసిస్టెన్స్ కలిగి ఉంటున్నాయి. ర్యాపిడ్ డయాగ్నోస్టిక్ పద్ధతుల ద్వారా మల్టీ డ్రగ్ రెసిస్టెన్స్ కనుక్కునే వీలు ఉన్నది. రోగ నిర్ధారణ. కలరా వ్యాధి లక్షణాలున్న వ్యక్తి మలంతో డిప్స్టిక్ పరీక్ష ద్వారా రోగ నిర్ధారణ చేయవచ్చు. స్టూల్ కల్చర్ ద్వారా క్రిమిని గుర్తించవచ్చు. O1, O139 serotypes హాని కలిగించే క్రిములుగా గుర్తించాలి. కలరా నివారణ. ఆహారం, నీరు కలుషితం కాకుండా చూడడమే నివారణకు ప్రధాన లక్ష్యం. ప్రజల్లో కలరా పట్ల అప్రమత్తంగా ఉండడం, వ్యాధి పట్ల అవగాహన కలిగించడం ముఖ్యం. నీటి పరిశుభ్రత, చేతులు కడుక్కోవడం, శానిటేషను చాలా ముఖ్యం. మంచినీటిని కలరా రాకుండా క్లోరినేషన్ చేయాలి. రోగి స్రావాలతో కలుషితమైన వస్తువులు వేడి నీటిలో స్టెరిలైజ్ చేయాలి. కలరా వచ్చిన ప్రాంతాలలో మురికి కాలువ నీరు మంచినీటితో కలియకుండా జాగ్రత్త తీసుకోవాలి. బహిర్ప్రదేశంలో మల విసర్జన జరగకుండా చూడాలి. మంచినీటిని క్లోరినేషన్ ద్వారా, వేడి చేయడం ద్వారా, ఓజోన్ స్టెరిలైజేషన్ ద్వారా శుభ్రపరచాలి. మల విసర్జన తర్వాత సబ్బుతో చేతులు కడుక్కోవడం, ఆహారం ముట్టుకునే ముందర సబ్బుతో కడుక్కోవడం ముఖ్యం.
కలరా వచ్చినప్పుడు ఆ లక్షణాలు వివరించి ప్రజలకు ఓరల్ రీహైడ్రేషన్ సాల్ట్ యొక్క ఉపయోగం తెలియజెప్పాలి. వ్యాక్సిన్. కలరా రాకుండా ఇప్పుడు నోటితో తీసుకునే వ్యాక్సిన్ అందుబాటులో ఉంది. దానివల్ల 18 సంవత్సరాల పై వయస్సు ఉన్నవారికి ఉపయోగం ఉంటుంది. ఇది live attenuated vaccine. Vaccine injection రూపంలో కూడా అందుబాటులో ఉంది. చికిత్స. కలరా వచ్చిన వారికి ఓరల్ రీహైడ్రేషన్ సొల్యూషన్ ఇవ్వాలి. వాటరీ డయేరియా ఎక్కువైతే రింగర్ లాక్టేట్ వంటి ఇంట్రావీనస్ ఫ్లూయిడ్స్ ఇవ్వాలి. రక్తంలోని సోడియం, పొటాషియం లవణాలను సరిచేయాలి. డయేరియా వలన వచ్చే అసిడోసిస్ని ట్రీట్ చేయాలి. Antibiotics doxycycline, tetracyclines, azithromycin, chloramphenicol, furazolidone, ciprofloxacin వంటి మందులు ఉపయోగపడతాయి. డీహైడ్రేషన్ ఉన్నవారికి, లేని వారికి యాంటీబయాటిక్స్ వల్ల ఉపయోగం ఉంటుంది. రోగి త్వరగా కోలుకుంటాడు. బంగ్లాదేశ్లోని పరిశోధనల ప్రకారం పిల్లల్లో కలరా వచ్చినప్పుడు జింక్ సప్లిమెంటేషన్ వలన వ్యాధి తీవ్రత, కాలం తగ్గుతాయని తెలిసింది. కలరా వ్యాధిలో వైద్యం సరిగ్గా చేస్తే మోర్టాలిటీ 1% కంటే తక్కువ ఉంటుంది. వైద్యం చేయకపోతే మరణాలు ఎక్కువ అవుతాయి.